Global star Ram Charan గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ప్రస్తుతం Ram Charan శంకర్ దర్శకత్వంలో గేమ్ చేంజర్ అనే movie ని చేస్తున్నాడు. కాగా ఈ సినిమాలో చరణ్ డ్యూయల్ రోల్లో కనిపిస్తాడని తెలుస్తోంది. అలాగే బుచ్చిబాబు దర్శకత్వంలో Ram Charan ఓ సినిమా చేస్తున్నారు. ఇదిలా ఉంటే Ram Charan నటించిన సినిమాల్లో ఫ్యామిలీ ఎంటర్టైనర్ movie గోవిందుడు అందరి వాడేలే ఒకటి. క్రియేటివ్ డైరెక్టర్ కృష్ణవంశీ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ movie లో చరణ్ సరసన కాజల్ అగర్వాల్ హీరోయిన్ గా నటించింది. ఇక ఈ movie లో చరణ్ చెల్లెలి పాత్రలో నటించిన ఆ అమ్మడు గుర్తుందా? అప్పుడు చిన్నపిల్లలా ఉన్న ఆ బ్యూటీ ఇప్పుడు hot hot గా తయారైంది. ప్రస్తుతం ఆమె ఫోటోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. ఆ బ్యూటీ పేరు AyeshaKaduskar. ఈ movie లో కనిపించింది కొంతసేపే అయినా తన నటనతో ప్రేక్షకులను మెప్పించింది. అయితే చూడటానికి అచ్చం తెలుగమ్మాయిలానే ఉండే ఈ అమ్మడు ముంబైకి చెందిన నటి. ఇక నిత్యం సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ రోజు రకరకాల ఫోటోలను షేర్ చేసి అభిమానులను ఆకట్టుకుంటోంది ఆయేషా. ఈ క్రమంలోనే ఈ చిన్నదాని కొన్ని ఫోటోలు నెట్టింట వైరల్గా మారాయి. అది చూసిన నెటిజన్లు ఏంటి అప్పుడు చిన్నపిల్లలా ఉన్న ఆమె ఇప్పుడు ఇంత హాట్గా తయారైంది అంటూ కామెంట్స్ చేస్తున్నారు.